మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఈ రాత్రి వేళ <clears throat> కుటుంబ ప్రార్థన కూడికలు తిరుపతి జిల్లా పేరూరు పంచాయతీ, ఈ పేరూరులో దేవుని వాక్యాన్ని వినగలిగినటువంటి దైవ భాగ్యం మనందరికీ కలిగించబడింది. ఎన్నో సందర్భాలు, ఎన్నో స్థలాలలో దేవుని వాక్యం విరివిగా Shalem Swaram Tirupati YouTube channel ద్వారా వాక్యము అనేకులు వింటున్నారు. దేవుని మహాకృప ద్వారా జీవితాలు, కుటుంబాలు కట్టబడే భాగ్యం దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి మేమెంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాం. ఇందుకు సహకారంగా <clears throat> సంఘ ప్రార్థనలు చాలా బలమైనదిగా <clears throat> అనేకమైనటువంటి స్థలాలు తిరిగి గొప్ప భాగ్యం ప్రభు మాకు అనుగ్రహించాడని మేము ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాం. మా కొరకు మీరు ప్రార్థిస్తున్నారు, అందును బట్టి మీకు కృతజ్ఞతలు. అలాగే ప్రత్యక్షంగా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు కూడా మా కొరకు మీరు ప్రార్థిస్తున్నారు కాబట్టి మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు అంటే ప్రతిరోజు ఏదో ఒక డే వస్తుంది. ఈరోజు ఏ డే అంటే ఈరోజు టీచర్స్ డే. అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం అంటారు చూడండి. Teachers day, English word teachers day, Telugu వచ్చి ఉపాధ్యాయ దినోత్సవం. ఇంకో పదం చెప్పండి, దీనికి ఇంకో పేరు చెప్పచ్చు. ఇంకో పేరు తెలిసిన గురువు కదా. ఒకరిని పిలిచాను, ఏదో గురువు అంటే విద్య నేర్పించే వారిని ఏమంటారంటే గురువు అంటారు. ఇంకొక పదం అంటే ఆధ్యాత్మికమైన గురువు కూడా అంటారు. అంటే ఏదంటే ఆధ్యాత్మికం అంటే పరలోక సంబంధమైంది, పుణ్యలోకానికి వెళ్ళి దైవంతో చేరేదానికి ఆ విషయాన్ని బట్టి గురువు అంటారు. ఈ రాత్రి వేళ బైబిల్లో గురువు అనే పదం ఉందా లేదా, బోధ అనే పదం ఉందా లేదా, అసలు ఎందుకు వాటిని మనం చదువుకోవాలి, ఎందుకు అలా రాసుకోవాలి, ఎవరు గురువు అన్న సంగతిని రాత్రి వేళ మనం వినబోతున్నాం. దానికి ముందుగా మూలవాక్యంగా సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 1-8 చదువుకుందాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. మరలా చదువుతున్నాను, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారమై ఉండును. మరొక వాక్యానికి అనుబంధంగా మత్తయి సువార్త 23వ అధ్యాయం తీసిన వారు చదవడానికి సహకరించండి. మత్తయి సువార్త 23:10, 23వ అధ్యాయం 10వ వచనం. అక్కడే వ్రాయబడింది?
మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. ఈ గురువుకి ఇప్పుడు మనం చదువుకున్న గురువుకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఈ రాత్రి వేళ మనం వినబోతున్నాం. దానికి ముందుగా చిన్న ప్రార్థన చేద్దాం. తల వంచండి. ఈ రాత్రి వేళ ప్రభువా, మీరు ఈ రాత్రి మాతో ఏం మాట్లాడబోతున్నారు అని ప్రభువుని మీరు అడగండి. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. గరుడవిన తండ్రి, రక్షకుడైన మా ప్రభువా, వాక్యం మీరై ఉన్నారు, ప్రజలు మీ వారై ఉన్నారు. మా జీవితానికి బోధ అవసరం కనుక మాట్లాడి సహాయము చేయమని. నేనే పాటి వాడున్న తండ్రి, మీ సిలువు చెంత మాట్లాడి విలువైనటువంటి సంగతులు, శ్రేష్టమైనటువంటి సంగతులు ప్రజలకి, వచ్చిన వారికి, గ్రామానికి, కుటుంబానికి మీరు దీవెనకరంగా మాట్లాడి సహాయం చేయమని స్తుతియు మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు నామమును బట్టి వాక్యమును మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. లోకంలో చిన్నపిల్లలు చెప్తారు తల్లిదండ్రులు అంతా కూడా బయట వాళ్ళు, రే మొదట గురువు ఎవరో తెలుసా? ఏమిటి బిడ్డకి మొదటి గురువు తల్లి, రెండవ గురువు తండ్రి. మా మీరు చెప్తేనే చెప్తాను. మూడవ గురువు ఏమయ్యా? ఏమయ్యా? మీరు చెప్పండి, యవనస్తులు చెప్పండి, నోరు తెరిచి చెప్పాలి. ఇప్పుడు యవనస్తుల పాఠం. ధర్మతేజ, ఏ తేజ? ధర్మతేజ అని పెట్టారు నీకు, నువ్వు ధర్మంగా బ్రతకాలని. నీ మూడవ గురువు అంటే ఎవర్రా? ఏరా తేజ? నీ మూడవ గురువు ఉపాధ్యాయుడు. మరి నాలుగవ గురువు ఎవరికి? నాలుగవ గురువు దేవుడు. సో తల్లి, తండ్రి, గురువు, దైవం. ఇప్పుడు మొదటి స్థానము ఎందుకు ఇచ్చారు తెలుసా? నవమోసాలు మోసి నిన్ను కన్నది తల్లి, నోరు కట్టుకున్నది, ఒళ్ళు కట్టుకున్నది నీకు, నిన్ను ఆలాపన చేయడానికి. నాయన నా బుజ్జి, నా కన్న, నా లడ్డు, నా జిలేబీ, నువ్వు నల్లగా ఉన్నాయి, నువ్వు శివుడు ముక్కులని, నువ్వు ఏడాది దొల్లాన్ని. తల్లి మాత్రం నేను ఎలాగైనా ఏమవుతుందా అంతకు ముద్దాడుతుంది. ఇట్ట పోతామంటే అయ్యో నా కొడుకా అంటది. అందా ఛే ఈడేం కొడుకుడు అని అందగా అందో. అది తల్లి. అందుకే మాతృమూర్తి అన్నారు. తన ఉదరములో నుంచి వచ్చినటువంటి ఆ కుమార్తె కావచ్చు, కుమారుడు కావచ్చు, అల్లారు ముద్దుగా. ఇంకొక మాట చెప్పనా, బాధ కలిగిన మాట, కళ్ళు లేకపోయినా, కాళ్ళు లేకపోయినా, చేతులు లేకపోయినా మొండమైన తల్లి తన బిడ్డను అపురూపంగా సాకింది.
ఒక అతను బైబిల్లో మరి టెక్స్ట్ బుక్లో కూడా రాశారు, నిక్ అనే వ్యక్తికి ఏమి లేదట, రెండు చేతులు లేవు, రెండు కాళ్ళు, చిన్నగా వెనకే స్విమ్మింగ్ చేస్తాడు, కంప్యూటర్ చేస్తాడు, వాలీబాల్ ఆడతాడు, ప్రపంచ దేశాలు తిరిగాడండి. ఆ తల్లి అనేకుల్ని ఒక యవ్వన కాలంలోనే కాళ్ళు చేతులని మొండి మాట్లాడేటట్టుగా దేవుడిచ్చాడు. ఆ గొంతుని దేవుడిచ్చాడని తన బిడ్డని కసిగా భూమికి పంపించింది. అర్థమైందా? ఆ తల్లి అయ్యో నాకు బిడ్డ కాళ్ళు లేవు చేతులు లేవని చంపుంటే ఈరోజు ప్రపంచ దేశాలు తిరిగే వ్యక్తి అయ్యేవాడు కాదు, అనేకులకు రోల్ మోడల్ అయ్యేవాడు కాదు. నీ తల్లి నీకు రోల్ మోడల్ అవ్వాలి. అందుకే వాక్యాన్ని మనం చదువుకున్న మొదటి గురువు ఎవరంటే, మొదటి బోధకురాలు ఎవరంటే, మొదటి ఉపాధ్యాయులు ఎవరంటే నీ తల్లే. నీ తల్లే, దాన్ని గౌరవించాలి. ఏ చాబా నీ మాట నేను బాగుంటుంది. ఎవరి మాట? ఇంత చేస్తే ఇంత సాకితే యవన కాలం రెక్కలు వచ్చిన పక్షి ఎగిరిపోతే ఏం చేస్తుంది? చిన్నప్పుడేమో పిచ్చుక ఎవరితో ఉంటుందా? తల్లితోనే ఉంటుంది. ఎందుకంటే అన్నీ కావాలి కదా. ఉద్యోగం వచ్చింది, వివాహ స్థాయికి వచ్చింది, ఆలోచన వచ్చింది, అప్పుడు నువ్వు రెక్కలు వచ్చిన పక్షిలాగా వెళ్ళిపోతావు. అమ్మా కూతురా, నాయనా కొడుకా అంటే, ఓ టైం లేదు బొమ్మ, ఏడకొస్తాం మీ దగ్గరికి, మాకు లేదు. నువ్వు ఎగిరిపోయిన పక్షి అయిపోయినావు. నువ్వు మొండిమైన పక్షి ఉంటే తల్లితో ఉంటావు, నువ్వు ఇరిగిపోయిన పక్షి అయితే తల్లితో ఉంటావు. ఈ వాక్యాన్ని చదివితే సామెతల గ్రంథము ఎప్పుడు రాశాడు సొలొమోను అంటే, అన్నీ అనుభవించిన తర్వాత వృద్ధాప్యమందు 3000 సామెతలు చెబుతూ తాను రాస్తాడు. పరమగీత గ్రంథంలోనూ ప్రసంగి గ్రంథంలో తన జీవిత వృత్తాంతం అంతా కూడా టూకీగా వివరిస్తాడు సొలొమోను గారు. ఆయన అంటాడు, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకు. ఈరోజు తల్లి మాటను కూడా ఎంతమంది జులాయిలుగా బ్రతుకుతున్నారు. తల్లి మాట వెనక తల్లి మాటకు పెడచెవిన పెట్టి ఎంతమంది కుమార్తెలు జులాయిలుగా బ్రతుకుతున్నారు. ఆ రోజే కడుపులో పుట్టినప్పుడే పెంచి నిన్ను బయటికేసిన తర్వాత నిన్ను సాకితే ఈరోజు ఆ తల్లికి అవమానం చేస్తున్నావు, ఆ తల్లి తండ్రికి అవమానం చేస్తున్నావు. అసలు తల్లికి అన్నం పెట్టేవారు ఉన్నారా? తల్లిని చూసేవారు ఉన్నారా? ఆలోచిస్తున్నావా? చనిపోతే మాత్రం ప్యాలెస్లు కడుతున్నారు, టపాసులు పేలుస్తున్నారు. బతుకున్నప్పుడు కొంత అన్నం పెట్టేవాళ్ళు లేరండి భూమి మీద. బైబిల్ అనింది, లోకం చెప్తుంది, ముందు తల్లికి ఏం చేయాలా? ముదిమి వచ్చే వరకు నీ తల్లిని విడనాడకము. తల్లి బోధ విని బాగుపడి ఉద్యోగం వచ్చింది, స్థాయి వచ్చింది, స్థితి వచ్చింది.
నువ్వే స్థాయిలో ఉన్నా ఈ స్థాయి రావడానికి నీ తొలి గురువు చెప్పాలి. మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకో. యవనస్తుడా యవనస్తురాలా, మా గ్రామమా వింటున్నారు కదా, అన్నం నువ్వు వండుకుంటే చికెన్ మటన్ తెస్తే పెట్టు ఒక పూట. తల్లి నువ్వు బిడ్డగా ఉన్నప్పుడు, బాల్యంలో ఉన్నప్పుడు తన నోరు కట్టుకొని ఆ మొత్తం పెడేస్తే పర్వాలేదురా నువ్వు తినరా. ఈరోజు ఒక తల్లితోనే అడిగాను, ఏమ్మా మంచి పొట్లం నీకు ఇచ్చారు ఈరోజు టీచర్స్ డే కదా, ఏం చేస్తావంటే, సార్ మా పిల్లలకి ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం సార్, నేను తినకుండా మా బిడ్డలకి ఎత్తి పెట్టాను సార్. ఆమె తినొచ్చు కదా, బిడ్డలు లేరు, ఆమె తినొచ్చు కదా. అర్థమవుతుందా? ఏం చేయాలి మనం? తల్లిదండ్రులకి మనం చెప్పిన బోధలు తొలగిపోకుంటే మంచి భవిష్యత్తు అనుభవిస్తాం. ఇది మొదటి గురువును చూస్తూ ఉన్నాం. రెండవ గురువు ఎక్కడ రాయబడింది? నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకించు. మొదటిగా తల్లి ప్రేమను నేర్పిస్తుంది. అమ్మన్రా, నాయనన్రా, తాతన్రా, అవ్వన్రా నేర్పిస్తుంది. మంచిగా ఉండరని చెప్తుంది తల్లి. తల్లి ఒడిలోనే సమస్తం. ఇప్పుడు పుట్టిన బిడ్డలు ఏమంటున్నాం మనం? కడుపులోనే నేర్చుకొచ్చేసాడు వీడ, ఎంత నాలెడ్జ్, హైటెక్ వీడు. బీటెక్లు పోయింది, ఇప్పుడు ఏమొచ్చింది? హైటెక్లు అయినాడు వీడు. బీటెక్లు పోయినా హైటెక్లు వచ్చినాయి. ఎంత షార్ప్, ఎంత షైన్, అవునా? రెండవ గురువు ఎవరు? ఏమమ్మా? తండ్రి. తండ్రి బాధ్యత నేర్పిస్తాడు. అప్పుడప్పుడు నిన్ను రోడ్లో కానీ బండ్లో కానీ అన్నీ నీకు నేర్పించేది ఎవరు? ఆ తర్వాత బయట పోతా తండ్రి ఎలా బ్రతకలే, ఎలా ఉండాలో ఆ బాధ్యత నేర్పిస్తాడు, తన భుజాల మీద మోస్తాడు. ఆ తండ్రిని బోధన ఏం చేయకూడదు, త్రోసివేయకూడదు అన్నాడు. నీ తల్లి మాట నీ తండ్రి మాట నువ్వు తొలగిపోకూడదు. తల్లి బోధను తండ్రి బోధను ఉపదేశాన్ని నువ్వు ఆలకించాలి. ఆలకించిన వాడు వాడు ఆశీర్వదించబడతాడు. ఆలకించి విడిచిపెట్టినవాడు. ఈ రోజులని మా దగ్గర చదువుకునే విద్యార్థులు, మేము ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం, ఒక ఆధ్యాత్మికమైన వృత్తిలో, రెండు వృత్తుల్లో ఉదయం ఒక వృత్తి భౌతిక సంబంధమైంది, రాత్రి అయితే ఆత్మ సంబంధమైన వృత్తిలోకి వెళ్తున్నాం మేము. ఈరోజు ఎంతమంది చదువుకుని బిడ్డలు, మా దగ్గర ఉన్న పిల్లలు ఎంతమంది జులాయిలకు తిరుగుతారు, ఎంత విచ్చలవిడి జీవితం జీవిస్తున్నారు. అర్ధరాత్రి ఇంటికి రావడం లేదు, పగులు లేదు, రాత్రి లేదు, అవమానం తెచ్చే బిడ్డలు తయారవుతున్నారే. ఆ తల్లిదండ్రుల గోష్ట బాధ నీకు అర్థం కాలేదా? నిష్టంగా నువ్వు బ్రతుకుతున్నావే, నీ తల్లి మాట తండ్రి మాట వినకుండా పెడచేయి పెడుతున్నావే, ఎక్కడి వరకు న్యాయం? పోనీలే పోనీలే. ఈరోజు ఒక తండ్రి చెప్తాడు, సార్ అల్లారు ముద్దుగా ఒకే కొడుకు, వాడిని పెంచి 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 చేస్తాను, ఈరోజు వాడిని చెప్పుకోని స్థితిలో వెళ్ళి పూడ్చినాడయ్యా.
తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, కానీ బిడ్డ లేకపోతే ఏడ్చింది ఒక బతుకైతే, బిడ్డలు పెంచి ఏడ్చే తల్లిదండ్రులు ఉన్నారు. జాగ్రత్త, నీ తల్లికి అవమానం తేవద్దు, నీ తండ్రికి అవమానం తేవద్దు. ఎక్కడున్నా ఏమండి, 100 రూపాయలు నా జోబిలో ఉన్న 100 రూపాయల నోటే, బీరోలో ఉన్న 100 రూపాయల నోటే, బ్యాంకులో ఉన్న నోటే, దాని వాల్యూ మారిందా? నీ జీవితం మారకూడదు. ఇక మూడవ గురువు ఎవరు చూద్దాం. మూడవ గురువు ఎవరండి? ఉపాధ్యాయుడు. మొదటి గురువు ఏమి నేర్పిస్తాడు? ప్రేమ నేర్పిస్తే, రెండవ గురువు ఏం నేర్పించాడు తెలిసిన? బాధ్యత నేర్పిస్తాడు. మూడవ గురువు ఏం నేర్పిస్తాడు తెలిసిన? జ్ఞానోదయం నేర్పిస్తాడు. జ్ఞానోదయం లోకములో అసలు మీరు ఎక్కువగా మీరు గమనించండి, ఎక్కువగా పిల్లలు ఎవరితో ఎక్కువగా ఉంటారు మీరు చెప్పండి? టీచర్స్తో ఎక్కువ ఉంటారు, ఉపాధ్యాయులతో ఎక్కువ ఉంటారు. దాదాపు 25 సంవత్సరాలు అంటే 6 సంవత్సరాలు దాటితే ఎత్తి ఇప్పుడే ఆరే ఆడింది ఆరా 3.5 2.5. సార్ మీ స్కూల్ ఏమైనా పేర్చుకుంటారా? పాలు తాగిస్తామా, మీరే పట్టేయండి పాలు. కిడ్స్ సరే 3 సంవత్సరాలు అనుకుందాం. 3 ఏళ్ళ నుంచి బిడ్డను మా దగ్గర వేస్తే ఏమండి 15 సంవత్సరాలు వారిని మేము ఏం చేయాలి? మళ్ళీ వాళ్ళ ఆలన వాళ్ళ పాలన అన్నీ మేము ఏం చేస్తున్నామా? వాడు ఎలా బ్రతుకుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఏం సార్ వాడికి నీతి చెప్పలేవా నువ్వా? ఏం సార్ వాడికి బుద్ధి చెప్పలేవా నువ్వా? ఎవరు చెప్పాలి? వాడు తినలేదు, మీరు చెప్పొచ్చు కదా సార్. అర్థమైందా? ఉపాధ్యాయుని దగ్గర బరువు అంతా పడింది. వీళ్ళు వంతు వీళ్ళు చేస్తూ ఉంటే ఇక్కడ చేస్తుంది. ఆలోచన చేద్దాం. మూడవ గురువు ఉపాధ్యాయుడు తన జీవిత వెలుగునిస్తాడు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అంటాడు, నేను తెలుసుకున్నప్పుడు మొదటి గురువు ఎవరంటే అని అంటాడు. అసలు నేను తెలుసుకున్నప్పుడు తెలిసినటువంటి గురువు ఆయన ఎవరంటే, అర్హుడంటే ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు అన్నాడు. ఏంటంటే ఆయన తొలి గురువు ఎవరంటే నజరేయుడైన యేసుక్రీస్తు అని తన డైరీలో రాసుకున్నాడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన జన్మదినాన్నే ఈరోజు నా జన్మదినం చేయడం కాదు, ఎంతోమంది ఉపాధ్యాయులు మట్టి బొమ్మను శిల్పంగా తయారు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థమై వారికి ఏం చేయాలి? వారిని సన్మానించండి, వారిని గౌరవించండి, వారిని హెచ్చించండి అంటున్నారు. అందువల్లనే ఉపాధ్యాయ దినోత్సవం వచ్చింది. గురువు లేకపోతే ఈ భూమి మీద ఏమని ఏ విద్య నేర్చుకోలేవు కదా. గురువు లేని విద్య, మా అమ్మ చెప్పారే, గురువు లేని విద్య గుడ్డి సున్నాతో విద్య రానిందట. గురువు లేకుండా ఎక్కడ ఏ విద్య నేర్చుకోలేవు. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మాకు అవసరం లేదనుకో, అది కూడా చెప్పేవాడు ఉండాలిగా. మాకెవరు అవసరం? యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాం. యూట్యూబ్లో పెట్టి గురువుడు కావాలిగా.
గురువు ఖచ్చితం, గురువు నీకు ఉండాలి. ఆ గురువు ఉపాధ్యాయుడు జ్ఞానం నేర్పిస్తాడు, చదువు నేర్పిస్తాడు, మేధస్సు నేర్పిస్తాడు, క్రమశిక్షణ నేర్పిస్తాడు, మాట్లాడే విధంగా నేర్పిస్తాడు. నీ ఇంట్లో వస్తున్న మాట్లాడతావు, కానీ గుళ్ళో స్కూల్లోకి వచ్చిన తర్వాత నీ డిసిప్లిన్ మారే విధంగా చేస్తాడు. ఎంత విన్నాం ఇప్పుడు మనం? ఎన్ని విషయాలు విన్నాం? మొదటి గురువు ఎవరు? తల్లి. ఏమి నేర్పించింది? ప్రేమను, అనురాగం నేర్పిస్తుంది. ఒరే అవన్రా ఎరు నేర్పించిందా? ఒరే తాతన్రా, ఒరే అత్తన్రా డబ్బు అంత ఇస్తుందా అనరా అత్తనా? తాత చెప్పురా, తాత అనరా, కట్లు కట్లు ఉన్నది ఇంట్లో. అబ్బా మనవరాలు ఏమండి, మనవరాలు పుట్టగానే ఎన్ని తెచ్చిస్తున్నారో, తాత అంటే చాలా అబ్బో. విశేషం నేను ఇప్పుడు తండ్రి అయిన తర్వాత తెలుసుకున్నాను. కొడుకుని పెంచిన దానికంటే అండి నేను చూస్తున్నాను ప్రజెంట్ మనవరాళ్ళ ప్రేమ భలే విపరీతంగా ఉంటుంది. మనవరాళ్ళ ప్రేమ ఏమనాయన మామడే మీది కాదురా వాళ్ళరా, ఆస్తి కొడుకు రాస్తున్నారా మనవాళ్ళకి రాస్తున్నారా? ఏంటమ్మా ఇప్పుడు ప్రేమ ఎవరి మీద వచ్చిందమ్మా? కడుపులో చూచడం లేదు, వాడి కడుపులో చూచడం ప్రేమ ఎక్కువ ఉంది. చూస్తున్నారా? అది కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, తల్లి ప్రేమను నేర్పించింది, చెప్పించింది. ఏ ఆ తాత మాట్లాడద్దు, ఆ యువత మాట్లాడద్దు, వాళ్ళకి మన విరోధులు, వాళ్ళు మన పరికరాలు, ఇవి నేర్పించనుకో నీ బిడ్డలు కూడా అట్టే తయారవుతారు. లాస్ట్కి ఎట్లా ఒంటరి కాక అయిపోతారు, జంట కాకులు ఉన్న వాళ్ళు ఒంటరి కాక అవుతారు. ఈ జాగ్రత్త. అందరికీ అవ్వ తాత అందు బంధువర్గం నేర్పించు, మంచి చెడు తర్వాత సంగతి. అది నేర్పించకుండా ఏమండి, ఒకప్పుడు పండగంటే అంతా వడ్డా, ఇప్పుడా అన్ని మెసేజ్లు, అన్ని మెసేజ్లే. మారదాం. పాతకాలంలోని అనుభవానికి కొత్త కాలానికి యుగానికి మధ్య తేడా గమనించండి. ఆ తర్వాత దేవుని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు తండ్రి యొక్క బాధ్యతను చూస్తాం. మూడవది ఉపాధ్యాయుని యొక్క జ్ఞానోపదేశం చూస్తాం. బైబిల్ రాయబడుతున్న రాజులు 2వ గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. ఈ 3వ వచనానికి నిర్వచనం చూపిస్తాను. ప్రతిదానికి బైబిల్లో కోడ్ ఉంది, సెక్షన్స్ ఉన్నాయి, లా ఉంది, చట్టం ఉంది వాక్యంలో. రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం చదువు నాయన.
బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు
బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా దగ్గరకు వచ్చి
ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోయెనని.
నీ గురువును పరమునకు తీసుకుని పోయినారు కదా, అది నీకు తెలుసా అంటే, నాకు తెలుసు, నా గురువు నా కళ్ళ ముందే పరలోకానికి వెళ్ళాడు, పరమునకు వెళ్ళాడు అని చెప్పారు. ఇప్పుడు మనం గమనిస్తున్నాం, శిష్యుడు ఉంటేనే గురువు ఉంటాడు. గురువు ఉంటేనే శిష్యుడు ఉంటాడు. ఈరోజు నా దగ్గర నేర్చుకున్నటువంటి చక్కటి నేను ఒక చిత్రకారుడు కాబట్టి నేను అనేకులు తయారు చేశాను. 7 మంది డ్రాయింగ్ మాస్టర్లు చేశాను నేను. అందులో పురుషులు స్త్రీలు కూడా ఉన్నారు. వందల మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దగలిగాను. ఆ భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు. ఈరోజు నా గిఫ్ట్ ఏంటో తెలుసా అమ్మాయి ఇచ్చిందంటే, నా బొమ్మ నాకే వాట్సాప్ పెట్టింది. అంటే నువ్వే పెడతావు అనుకుని నాకు నేర్పించే తులు డ్రాయింగ్ మాస్టర్ బొమ్మని నేను గీసి ఆయన గిఫ్ట్గా పెట్టాను. గురువు బాగుంటే శిష్యులు బాగుంటారు. గురువు సరిగ్గా లేదా శిష్యుడు కూడా అట్టే ఉంటాడు. గురువు క్రమశిక్షణే విద్యార్థి కావాలవుతుంది. ఈ మూడవ గురువుని మనం చూసాం. ఇక నాలుగవ గురువు ఎవరు? అమ్మా మీరే చెప్పిన, నేను చెప్పాలా? ఏ గురువు? తల్లి, తండ్రి, గురువు, దైవం. ఈ దైవం ఏ గురువు అంటే ఇది జగద్గురువు అని బైబిల్లో రాయబడుతుంది. బైబిల్ గ్రంథంలో చూద్దామండి మీరు మత్తయి సువార్త 23:10. మనం ఏం చదువుకున్నాం? చదువుకున్న మూలవాక్యంలోది. నాలుగవ గురువు ఎవరంటే క్రీస్తు.
మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు.
పిలవబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. ఇదే గురువు అంటే పరలోకానికి నడిపించే గురువు ఒక్కడే. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం ఉన్నవాడు ఆయన. ఆయన ప్రేరే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు. చాలామంది చరిత్రకారులు కూడా ఏమండి, అంతెందుకండి, బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడడానికి మనం చూస్తున్నాం. ఎవరో ఇట పట్టుకున్నాడు సార్ తాత. ఏ తాత? ఆయన ఏమన్నాడు తెలిసినా, నేను కూడా బైబిల్ చదివాను. ఒక చెంప కొడితే మరొక చెంప చెప్పి ఏడు చెప్పాడు అన్నమాట. బైబిల్ మత్తయి సువార్త పెడితే ఆ విషయాన్ని ఎవరు చదివారు అంటే, ఇప్పుడు బైబిల్ ఎక్కడి నుంచి వచ్చింది? క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనలో నుంచి వచ్చింది. అది జగమెరిగిన సత్యం, వాస్తవాలు నిరూపణలు ఉన్నాయి. దేవుడు నిజ దేవుడు అనడానికి ఒక ఆధారం భూప్రపంచంలో ఉంది. ఈ రాయబడినటువంటి నా చేతిలో ఇవ్వబడినటువంటి ఈ గ్రంథం వాస్తవమైన గ్రంథానికి నిరూపణలు, ఆధారాలు ప్రతిదీ కూడా దొరుకుతుంది. మీరు కాబట్టి ఇంటర్నెట్ సెర్చ్ చేయండి, ఆ ప్రదేశాలకు వెళ్ళండి. ఇస్రాయేల్ దేశం ఉందా లేదో, ఇస్రాయేల్ దేశానికి ఎంత వైభవం వచ్చిందో లేదో, ఎంత మంచి సంపన్న దేశమో కాదో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈయన క్రీస్తు ఒక్కడే గురువు. ఈయన ఏ గురు అంటే ఏ గురువు రేపటిది పరలోక సంబంధమైనటువంటి గురువు. ఈయన దైవము కలిగినటువంటి గురువు, జగద్గురువు. జగత్ అంటే సర్వాన్ని ఏలు చేసిన వాడు, సర్వమును సృష్టించిన దేవుడు ఆయన జగద్గురువు అని రాయబడింది బైబిల్లో. మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ రాయబడిన విషయాలు బట్టి మనం గమనించగా మార్కు సువార్త 10వ అధ్యాయం 17 వచ్చి చూడండి ఆయన. అక్కడ దీనికి సవరిపోయినటువంటి మరొక మాట చూద్దాం. మార్కు సువార్త 10:17.
ఆయన బయలుదేరి మార్గమును పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాలుని సద్దోర్పకు
మార్గను పోవచ్చుండగా సద్బోధకుడా. ఏం పేరు పెట్టారానికి? బోధించేవారిని బోధకుడు అంటున్నారు. సద్బోధకుడా అంటే మంచి బోధకుడా. యేసు మంచి బోధకుడు. ఆయన మతం స్థాపించడానికి రాలేదు, ఆయన మార్గం ఏర్పరచాడు. ఆయన మార్గం ఏర్పరిచాడు, పరలోక మార్గం ఏర్పరిచాడు, పుణ్యలోక మార్గం ఏర్పరిచాడు. నీవు ఆయన రాజ్యం ఉండడానికి ఆయన ఒక మంచి బోధకుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎరిగావా సత్యవి రాత్రి వేళ? యేసు ఒక మత కల్పన బోధకుడు కాదు, మార్గం చూపే దేవుడని ఎరగాలి నువ్వు. దేవుని వాక్యంలో రాయబడిన మాట చూస్తే ఆయన సుబోధకుడు అని రాయబడింది. మరొక వాక్యం చూద్దాం చూడండి. ఎందుకు అటువంటి బోధకుడు అంటే కీర్తన 32వ కీర్తన 8వ చరణం. కీర్తన 32:8,
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను.
నీకు ఉపదేశం చేసేదను. ఆయన బోధిస్తున్నాడు నువ్వు ఏ మార్గంలో నడవాలో. యేసుక్రీస్తు వచ్చిందండి. ఎందుకంటే మందిరాలు కట్టమని కాదు ఆయన వచ్చింది. ఆయన వచ్చింది తెలిసిన నువ్వు ఎలా నడవాలి, నువ్వు ఎలా పోవాలి, నువ్వు ఎలా ఉండాలో, ఇది ఆయన ఆధ్యాత్మికమైన గురువు చేసిన పని. ఆధ్యాత్మికమైన గురువు ఏం చేస్తాడు? ఏమండి, ఒక ఋషి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఋషి దగ్గర పోతే ఏం చేస్తాడు? ఒక ఋషి గారి దగ్గరికి వెళ్ళాడంట. అయ్యా ఋషి గారు, ఋషి గారు, ఎందరెందరికో అద్భుతాలు చేసావు, ఆశ్చర్యకార్యాలు చేసావు, అయితే ఈ రాత్రి వేళ నీ దగ్గరకు వస్తున్నాను, నా దగ్గర ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నా కానీ నా జీవితంలో ఆనందం లేదయ్యా. కాబట్టి గురువు, ఓ నాయనా, నువ్వు ఈ యొక్క తపస్సులో ఉన్నావు కదా, ఈ హిమాలయ పర్వతాలు ఉన్నావు కాబట్టి మీరు ఋషులు కదా, మీరు గురువులు కదా, మీరు ఆధ్యాత్మిక నిష్టలో నిష్ట కలిగిన అటువంటి వారు కదా, ఆ సలహా నాకు ఇస్తామంటే అప్పుడు అన్నంట, అది తెలియకుండా కదా ఇక్కడికి వచ్చాను అన్నాడంట ఆయన. ఏం తెలియకుండా, ఆ ఆనందం తెలియకుండా కదా, దాన్ని చెప్పలేకుండా కదా, పోరాడలేకుండా కదా నేను ఇక్కడికి వచ్చాను అన్నాడట. ఈ లోకం వరకు ఆనందాలు కాదు, విడ్డూరాలు కాదు, పరలోక రాజ్యం. ఈ గురువు ఎలాంటి గురువు అంటే మీరు చెప్పాలి, ఏ మార్గంట? మంచి మార్గంలో. చదువునాన్న వాక్యం, ఏ మార్గం నేర్పిస్తున్నాడో వాక్యం చూద్దాం.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు
నీకు ఉపదేశం చేస్తాను అమ్మా, నువ్వు ఎట్ట పోవాలి చెప్తాడంట ఆయన. నువ్వు ఎలా నడవాలి అమ్మా. ఈరోజు జ్యోతిష్గా చెప్తున్నారు, నేను రోడ్లో కూర్చొని చెప్తున్నారు, అమ్మా నువ్వు ఇది చేసుకో చేసుకొని వాళ్ళు ఆ ఎండలో కూర్చొని చెప్పుకుంటున్నారు. అవునా? ఆలోచిస్తున్నావా? చెయ్యి ఇచ్చేప్పుడు ఆలోచిస్తున్నావా? నీ రాత నీ గీత కాదు కావాల్సింది, నీ బ్రతుకు కావాలి ముఖ్యం. నీ బ్రతుకు కావాలి. మనసు మంచిదైతే ఊరు మంచిదిగా ఉంటుంది, నోరు మంచిదైతే ఊరు బాగుంటుంది. నీ మనసు సరి లేకుండా అనుకో, నీ నోరే సరిగ్గా ఉంటే ఊర్లో కొట్టి తరిమేస్తారు బయట నిన్ను. చేతుల్లో, రాతల్లో, క్రియల్లో జరిగే పేపర్లో కాదు ఇది. బ్రతుకే నీకు ఒక పుస్తకం అవ్వాలి. నీ బస్తుకు చింపిన ఇస్త్రాకుగా ఉండకూడదు.
అర్థం చేసుకోవాలి. ఆయన మంచి ఉపదేశం చేశాడు. జీవిత మార్గం సన్మార్గం. మనం దుర్మార్గులుగా ఉన్నాం ఒకప్పుడు. ఎట పోతున్నామో, ఎట నడుస్తున్నామో, ఎట పాపాలు చేస్తున్నామో, ఎట మోసాలు చేస్తున్నామో, ఎంత పాపాలు అనిపిస్తున్నామో అసలు చెప్తే నేను చెప్పకుండా విషయాలండి. సెల్ ఫోన్లో ఎన్ని పాపాలండి, ఎన్ని పాపాలు. భార్యలున్నా, భర్తలున్నా, బిడ్డలు ఉన్నా ఏమిటి ఎన్ని పాపాలండి. నేను పాపం చేయాలి చెప్పగలవా? దమ్ము ధైర్యం నీకుందా? నేను అక్రమ సంపాదన లేదు, అక్రమంగా ఎవరితోనే ఉండడం లేదు, అక్రమంగా సంపాదన తెచ్చుకోవడం లేదు, నేను నీతిగా నిజాయితీగా బ్రతుకుని చెప్పగల దమ్ము ధైర్యం మనకుందా? చూపులో తప్పు చేయలేదా? మాటలో తప్పు చేయలేదా? క్రియలో తప్పు చేయలేదా? భగవంతుడి దగ్గరికి వెళ్తే, అయ్యా మా బ్రతుకులు మార్చు నాయనా, మా జీవితాలు మార్చు దేవుడా, మేము బ్రతుకులాగా అయిపోతున్నాము, మేము సరిగ్గా లేకుండా పోతున్నాము, మేము అనుభవించి నష్టపోతున్నాం, మా కుటుంబాలు పాడైపోతున్నాయి నాయనా, మనం మార్చు ప్రభు అని గురువుల దగ్గరికి వెళ్తున్నాము. ఈ రాత్రి వస్తావా యేసుక్రీస్తుని గురువు దగ్గరికి? నువ్వు రాగలిగితే నీకు మంచి మార్గం చేస్తాడు. ఆయన మార్గానికి వచ్చిన తర్వాత నీకేం జరుగుతుందో తెలుసా? మత్తయి సువార్త 4:23, మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనం, 4:23 తీసిన వారు చూద్దాం. 4:23
యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు,
బోధించుచు దేవుని రాజ్యమును గురించి ఏం చేస్తాడ? సువార్తను బోధించుచు ప్రకటించుచు.
ప్రజల్లోని ప్రతి వ్యాధిని
ప్రతి వ్యాధిని అక్కడ నిలబడదాం. ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటను సంచరించుచూ ఉండేను.
రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా.
చాలు. ఈ యొక్క యేసుక్రీస్తుని గురువు ఏం చేస్తున్నాడంట? ఏ ఊరికి వెళ్ళినా రోగాలు ఉన్న వారిని, జబ్బుల్లో ఉన్నవారిని, మనశ్శాంతి లేని వారిని, ఆదరణ లేని వారిని, కన్నీళ్ళలో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని, రోగాలతో ఉన్నవారిని, రుగ్మతలతో ఉన్నవారిని, దురాత్మలతో పట్టిన వారిని, శక్తుల చేత అణచబడిన వారిని, వ్యక్తుల చేత అణచబడిన వారిని, ఆకలి దప్పుల్లో ఉన్నవారిని, అవసరతలో ఉన్నవారిని, అటువంటి ఆయన ఏం చేశాడు? వారిని బాగు చేస్తున్నాడు. అది ఆయన మార్గం. యేసు మార్గం చెడగొట్టే మార్గం కాదు, పడగొట్టే మార్గం కాదు, విడగొట్టే మార్గం కాదు, బాగు చేసే మార్గం ఆయన. ఆ మార్గానికి రాత్రి వేళ వస్తే నువ్వు బాగుపడతావు, నీ కుటుంబం బాగుపడుతుంది. ఎంతవరకు కన్నీళ్ళు బ్రతికే, ఎంతవరకు రోదన బ్రతికే, ఎంతవరకు పాప బ్రతుకుతావు. యేసు క్రీస్తు దగ్గరికి వస్తే ఏ రోగం ఉన్నా స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. అంతెందుకండి, ఈరోజు 3 రోజులు ఏం చెప్పారు? వానలు ఉన్నాయని చెప్పారు లేదా? వానలు ఉన్నాయని చెప్పారు. వానలు ఉన్నాయి, వానలు ఉన్నాయి అని చెప్తున్నారు. ప్రభువా రేపు రాత్రి అయ్యా ఒక గంట టైం కావాలి ప్రభువా. నిన్నటి రాత్రి కూడా ఏమునింది? వానే ఉనింది. కానీ ఈరోజు రాత్రి అమ్మా మీరు ఎంత ధన్యులమ్మా, నీ ప్రార్థనలో దేవుడు ఉన్నాడు.
సృష్టిని శాసించగలిగిన అధికారం నీ చేతులు దగ్గర ఇచ్చాడు. నేను ఎక్కడికి మీటింగ్లు పోయినా ఒక చినుకన పడాలి, అది నా అలవాటు. మా సోదరులు కూడా ఉన్నారడా. ప్రభువా ఈ కార్యం జరిగించి నేను వెళ్ళాలి. ఆయా సందర్భాలు మన కళ్ళారా చూసిన అనుభవాలు సంఘానికి ఉందిడా. దేవుడు మన ఆశను ఏం చేశాడు? తృప్తిపరిచే దేవుడు. ఆయన అద్భుతాలు చేస్తాడు నీ పక్షాన, ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, ఆయన స్వస్థపరుస్తాడు. యేసు ఎటువంటి బోధం కలిగిన వాడంటే అసలు ఎందుకు బోధ చేయాలంటే 119వ కీర్తన 102వ చరణం. ఎందుకు ఆయనటువంటి ఆ గురువు ఎందుకు బోధించాలి? పరలోకపు గురువు అంటే యేసుక్రీస్తు ఎందుకు బోధించాలి? 119వ కీర్తన 102వ చరణం.
నీవు నాకు బోధించితివి గనుక
నీవు నాకు బోధించితివి గనుక
నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయుండెను.
నీ న్యాయ విధులని నేనేం చేస్తున్నాను? తొలగక ఉన్నాను. అర్థమైందా? యేసుక్రీస్తు బోధ ద్వారా తొలగకుండా ఉన్నాడు, పడిపోకుండా ఉన్నాడు, పాడైపోకున్నాడు, పత్రమైపోకుండా ఉన్నాడు. అతని జీవితం మారింది, అతని బ్రతుకు మారుతుంది. ఒక బోధ ఏం చేసింది? బ్రతుకు మార్చింది. కొంతమంది చెప్తారు, అక్క మా కోడలు నా మాట లేదు నువ్వు అని చెప్పక్కో అంటారా లేదా? నా కొడుకు నా మాట వినడం లేదక్క నువ్వన చెప్పక్క, అన్న తమ్ముడా నువ్వన చెప్పు తమ్ముడు వాడికా, వాడు ఎంత చెప్పిన వినడం లేదా అంటున్నావా లేదా? నీ మాట పని చెల్ల, ఎవరి మాట చెల్లిందా? పక్కింటోడు. ఇంకెందుకండి అంత మాట మీకు ఓపెన్ చెప్తా. నీ కొడుకు ఒరే అంగడికి పోయేసి రాబరంటే, ఓ పోమా నేను టీవీ చూస్తున్నానా, మో ఉండుమా మళ్ళీ పోతానా, మో ఉండుమా అంటాడు. అదే పక్కింటోడు, నాయనా ధర్మతేజ ఈ ఊరోడు కదా, అట్ట పోయేసి ఆ అంగడికి పోయేసి అంటే పోయేస్తున్నా అంటే తే అంటే ఏం కావాలంటే అంటారంటండి. వాడు గురించే కదా ఇక మెండోళ్ళ కథ. ఏమైనా మనం కూడా అంతే కదా, మన ఇంట్లో పని మనం చేయం, పక్కింటి పని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకోవడం చేస్తాం. అది మన నైజం. ఎందుకు తెలుసా? వాళ్ళ దగ్గర ఏం కావాలా? అది మెప్పు పొందేదానికి. ఈడ ముప్పేమి లేదు, ఈడ మెచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారు? తల్లి కదా, తండ్రి కదా. ఆలోచన చేద్దాం. ఈ రాత్రి వేళ నిన్ను పాడైపోకుండా బోధించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఆయన మతం స్థాపించడానికి రాలేదు, కానీ ఆయన మార్గం స్థాపించడానికి వచ్చాడు. ఆ మార్గం తెలుసా ఏమండి? పరలోక మార్గం, ముక్తి మార్గం ఇచ్చాడు ఆయన. నిన్ను రక్షించి, నీ కుటుంబాన్ని కాపాడి, నీ రోగాన్ని తగ్గించి, నీ కన్నీళ్ళను తగ్గించి, నీ కుటుంబ పరిస్థితిని ఎరిగి నీకు సహాయం చేయడానికి వచ్చాడు. నువ్వు ప్రార్థన చేస్తే, అమ్మా నేనున్నానమ్మా, నువ్వు ఏడవద్దు, నీకు తోడు నేనున్నాను, నీ కండ నేనున్నాను, నువ్వేం దిగులు పడకు, నా కుమారుడా నా కుమార్తె, నువ్వు భయపడవద్దు, దిగులు పడకము, భయపడకము, జడియకము, నేను నీకు తోడే ఉంటానన్నాడు ఆయన.
ఒంటరి బ్రతుకుల్లో, కష్టమైన పనుల్లో, పడిపోయిన స్థితిలో, కన్యల మధ్యలో ఉన్నప్పుడు, ఆదరించలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ దేవుడు నేనేం చేశాడు? ఈరోజు ఈ స్థితిని అనుభవిస్తున్నావు అంటే అర్థమైందా? నీ ఒంటరి జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ సంసార జీవితంలో ఎవరి తోడు వల్ల నువ్వు బాగున్నావు? ఎవరి తోడు నీవు బాగున్నావు? ఎంతవరకు సహాయపడగలుగుతుంది? ఎంతవరకు మేలు జరుగుతుంది? ఎంతవరకు నీకు దీవెన జరుగుతుంది? లోకం ఇస్తే చెప్పే లోకం.